ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి మీకోసం కార్యక్రమంలో మాలమహానాడు రాష్ట్ర కమిటీ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏంటనగా, రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఏదైతే ప్రజాధనంతో పేదలకి సెంటు సెంటున్నర ఇళ్ళు ఇచ్చినటువంటి గత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి జగనన్న కాలనీలకి జగనన్న కాలనీ పేరుకు బదులుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుని నామకరణం చేయాలని రాష్ట్ర మా రాష్ట్ర కమిటీ కలెక్టర్ గారిని కోరటం జరిగింది. అలాగే ఏదైతే ఈ పల్నాడు జిల్లా కేంద్రంలో తొమ్మిది ఎస్సీ హాస్టల్స్ ఉంటే దాంట్లో దాదాపుగా ఏడు హాస్టల్స్ ప్రైవేటు అద్దె భవనాల్లో ఉంటా ఉన్నారు. ఆ యొక్క ఏడు అద్దె భవనాలనే ఇక్కడ రాజ్య గృహకల్ప పేరిట నిరుపయోగంగా ఉన్నటువంటి బంగళాల్లో ఆ యొక్క హాస్టల్స్ని తరలించాలని, ప్రభుత్వం కూడా ఖర్చు తగ్గుతుంది, పిల్లలకు కూడా సెక్యూరిటీ ఉంటుంది అనేటటువంటి విషయం మీద ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. అలాగే నర్సరావుపేట పట్టణం పన్నెండవ వార్డు బాపనే నగర్లో గత ఇరవై సంవత్సరాల పైబడి ఆ ప్రాంతంలో నూట ఇరవై పైన గుడిసెలు వేసుకొని నివసిస్తున్నటువంటి పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని సంవత్సరాల తరబడి ఉమ్మడి గుంటూరు జిల్లా కలెక్టర్ వారికి, అలాగే గత కలెక్టర్కి, ప్రస్తుతం ఉన్న కలెక్టర్కి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని మీద పరిశీలించి అక్కడ ఉండబడినటువంటి పేదలకి రెగ్యులరైజేషన్ పేరిట పట్టాలు ఇవ్వాలని, అలాగే ఆ ప్రాంతంలో నాలుగు వేల ఐదు వందల ఓట్లు కలిగినటువంటి పేదలు రేషన్కి ప్రకాష్ నగర్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడే పదకొండు, పన్నెండు, పదమూడు మూడు సచివాలయాలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ ఏర్పాటైనటువంటి ఆ ప్రాంతంలో మూడు రేషన్ మూడు షాపులు ఉన్నాయి. ఆ షాపుల్లోనే రేషన్ ఇచ్చే విధంగా కలెక్టర్ గారు కృషి చేయాలని, అలాగే ఈ ప్రాంతంలో జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలకి కనీసం శ్మశానం లేనటువంటి గ్రామాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆ శ్మశానం లేనటువంటి గ్రామాలకి శ్మశానానికి స్థలాన్ని మంజూరు చేయాలని, అలాగే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాలుగా ప్రజా సమస్యలు పరిష్కారం కానప్పుడు ఆ సమస్యలను శాంతియుతంగా నిరసన ద్వారా తెలియజేయడానికి రోడ్ల మీద కూర్చుంటే ప్రజలకి ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది కలుగుతుంది కనుక ఒక ధర్నా చౌక్ను ఏర్పాటు చేయాలని ఈరోజు ఇక్కడ జిల్లా ఏర్పడినప్పటి నుండి మాలమహానాడు కృషి చేస్తూ ఉంది, ప్రజా సంఘాలుగా అడుగుతూ ఉంది. ఎప్పటికైనా కానీ ఆ ధర్నా చౌక్ను ఏర్పాటు చేయాలని, అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వివాహ వేడుకలు చేసుకోవాలంటే కళ్యాణ మండపాలకి వేల రూపాయలు వెచ్చించి చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కనుక అంబేద్కర్ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసుకోవాలన్నా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏ విధంగా అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనం అంబేద్కర్ భవనం ఉందో అలాగే అంబేద్కర్ భవనానికి స్థలాన్ని మంజూరు చేయాలని కూడా మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆయన కూడా పరిశీలిస్తా ఉన్నారు. దీని మీద ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఏదైతే సమస్యలు ఉన్న వాటి మీద త్వరితగతిన పరిష్కారం చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.